ఇవి మల్బరీ పళ్ళు అండి. ఇప్పుడే సీజన్ స్టార్ట్ అయిందనమాట. మనకి శీతాకాలం అయిపోయే వరకు కూడా ఈ పళ్ళు కాస్తాయండి. టేస్ట్ వచ్చేసి మనకి తీతీగా పుల్ల పుల్లగా భలే ఉంటాయండి. పండిపోతే మాత్రం పిట్టలు బతకనివ్వవు. ఈ రంగు వస్తే మల్బరీ పళ్ళు పండిపోయినట్టేనండి. ఇవి ఇండిగో మొక్కలండి. ఇండిగో అంటే మీకు తెలిసే ఉంటుంది, డై వేసుకుంటారు కదండి, బయట ప్యాకెట్స్ దొరుకుతాయి, అవి కెమికల్ అనమాట. ఇది న్యాచురల్ హెయిర్ డై అనమాట. ఈ ఇండిగో ఆకుల్ని ఎండపెట్టి పొడి చేసి తలకి వేసుకోవచ్చు. లేదు అంటే ఈ పచ్చి ఆకుల్ని పేస్ట్ చేసి కూడా మన జుట్టుకు పెట్టుకుంటే తెల్లగా ఉన్న జుట్టు నల్లగా అవుతుందండి. న్యాచురల్ హెయిర్ డై అనమాట. ఈ మిరపకాయ వెరైటీ పేరు వచ్చేసి బంగారం అండి. నిజంగా బంగారం లాగానే చాలా కాయలు కాస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి అసలు కారంగా. ఈ మిరపకాయల వెరైటీ వచ్చేసి నల్ల మిరపకాయలండి. ఇవి కూడా చాలా కారంగా ఉంటాయి. మిరపకాయలు ఇలా ఎక్కువగా ఉన్నప్పుడు నేనేం చేస్తానంటే వీటిల్లో కొంచెం పసుపు ఉప్పు వేసి పేస్ట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. కావాల్సినప్పుడల్లా ఆ పేస్ట్ తీసి కూరల్లో వాడతానన్నమాట. మిరపకాయలు చూసారా అండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. తూకం వేస్తే 1 కేజీ వరకు ఉంటాయండి. పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు పేస్ట్ చేసి పెట్టుకుంటాను అని చెప్పాను కదండి. ఇలాగా పచ్చిమిర్చిలో పసుపు ఉప్పు వేసేసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. అవసరమైనప్పుడల్లా తీసి కూరల్లో వేసి వాడుకుంటానండి.